Shop Ganesh mobile world. మన షాప్లో new mobiles and repair and accessories అన్నీ ఉంటాయి. మన దగ్గర ఏంటంటే కొత్త మొబైల్స్ వచ్చినాయి, new trend, new updated mobiles. OnePlus ఉన్నాయి, iQOO, Moto G4, G45. ఇంకోటి ఏంటంటే వివోలో అన్ని మోడల్స్ మన దగ్గర ఉన్నాయి, రియల్మీలో కూడా ఉన్నాయి. ఇదేంటంటే ఈరోజు మన ఓపెనింగ్ ఈరోజు తీసుకున్నాం అనుకో, మంచి బెస్ట్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. మన దాంతో మొబైల్స్ ఉంటే దాంతోపాటు యాక్సెసరీస్ కూడా ఫ్రీ చేయడం జరుగుతుంది. ఇంకోటి మన పౌచెస్ కానీ గ్లాసెస్ కానీ ఫ్రీ చేస్తాము. ఈ లొకేషన్ ఎక్కడంటే మన కర్మాన్ ఘాట్లో మన క్రాంతినగర్ కాలనీ Pochamma temple ground అక్కడ ఆపోజిట్లో ఉంటుంది షాపు.
Pochamma temple opposite.
అందరు విజిట్ అయ్యి మనకు సేల్ రావాలని కోరుకుంటున్నాను.
అంటే మీ మొబైల్కి సంబంధించి ఎలాంటి సర్వీసెస్ ఉన్నాయి? అంటే బయటికి పోనవసరం లేదా మళ్ళీ వేరే?
బయట అవసరం లేదన్న, ప్రతి సర్వీస్ మన దగ్గర అవైలబుల్లో ఉంది.
హ్మ్. హ్మ్.
ఎనీ యాక్సెసరీస్ కూడా మనకు వారంటీ ఇట్లా ఉంటుంది 100%.
వారంటీ కూడా 3 మంత్స్ వారంటీ ఇస్తాం. ఏది తీసుకున్నా కూడా 3 months Bajaj finance కూడా అవైలబుల్ ఉంది.
Bajaj finance ఇట్లా అవైలబుల్ ఉంటుంది మనకు. ఎనీ ఫైనాన్స్ కానీ మొబైల్స్ ఏం తీసుకున్నా మన దగ్గర
అంటే ఇప్పుడు సర్వీసెస్ అంటే డీప్ సర్వీసెస్ ఉంటుంది. సాఫ్ట్‌వేర్ సంబంధించింది కానీ, లోపల చిప్ లెవెల్ సంబంధించింది కానీ ఏదైనా గానీ.
అన్నీ చేస్తాం అన్న, అన్నీ మనకు అన్ని సర్వీసెస్ అవైలబుల్ ఉన్నాయి
హ్మ్.
మదర్ బోర్డ్ ప్రాబ్లం ఇట్లా మనం రిపేర్ చేయగలుగుతాము.
ఇక్కడ, అన్నీ అవైలబుల్ ఉన్నాయి.
హ్మ్.
ఎనీ మొబైల్ డెడ్ అయినా సరే ఏమైనా సరే తీసుకొస్తే మనం రిపేరింగ్ చేసి పంపిస్తాం. మీకు స్టోర్కి పోయే పనే ఉండదు. ఇక్కడ గణేష్
హ్మ్.
ఇంకా మనం ఒకవేళ డిస్ప్లే చేసినాక కూడా నీకు ఒక 3 మంత్స్ వరకు వారంటీ ఇస్తాం మనం.
మొబైల్లో అయిపోతుంది ఏదైనా.
సెకండ్ హ్యాండ్ ఒకవేళ మొబైల్స్ ఏమైనా ప్రాబ్లమ్ వచ్చినా కూడా మన దగ్గరికి వాళ్ళకి ఏంటంటే సర్వీసింగ్ మనమే నమ్మకంగా ఉండాలని 3 మంత్స్ వారంటీ కూడా ఇస్తాము. ఏం ప్రాబ్లమ్ మళ్ళీ ఎక్స్చేంజ్ కూడా చేసిస్తాం మనం.
హ్మ్.
ఒక 3 మంత్స్ వరకు వారంటీ ఇస్తాం దానికి కూడా.
బజాజ్లో ఇట్లా మనం డిస్కౌంట్ ఇస్తాం కంపల్సరీ.
డిస్కౌంట్ కూడా ఇస్తాం, ఆఫర్స్ ఉన్నప్పుడు డిస్కౌంట్ కూడా.
జీరో ఈఎంఐ ఉంది.
0
బజాజ్.
జియో ఈఎంఐ ఉంటుంది,
ఈఎంఐ ఉంటుంది
హ్మ్.
జీరో డౌన్ పేమెంట్ ఈఎంఐ ఇట్లా అన్నీ అవైలబుల్ ఉంటాయి.
అవైలబుల్. కస్టమర్స్ ప్రతి ఒక్కరికి ఏంటంటే మన షాప్లో చాలా ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క కస్టమర్ విజిట్ కావాలని నేను కోరుకుంటున్నాను. పంపలే నాకు చెప్పినా కూడా చెప్పలే, ఎవరు రాలే, ఎవరు వస్తారంట.
సరే సరే, 100 రూపాయలకు ఫోన్ పెడితే అయిపోతుంది.
ఉన్నాయి ఫ్యాన్లు వేసి అన్నీ వచ్చిపోతాయి వాళ్ళ.
ఏం కాదు, డబుల్ టైప్ వేయలేము.
చలో ఇక్కడ బయటకు దగ్గర. చలో.
దిగురు. సుమన్ మామ కాల్ కట్ చేద్దాం. మామ ఆకలి. ఆకలి.